కల్యాణలక్ష్మి, షాదీ ముబారక్, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు లబ్ధిదారులకు అందజేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 116 మంది లబ్ధిదారులకు ఇవి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ కల్యాణలక్ష్మి, షాదీ ముబారక్, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందజేస్తుందన్నారు. గ్రీన్ ఛానల్ ద్వారా ప్రత్యేకంగా మంజూరు చేస్తోందని చెప్పారు.
ఉంది. ఒక పాల్వంచి నుంచే 96, 15 కొత్తగూడెం నుంచి, అదేవిధంగా 68 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి సీఎం గారి సహాయం చేసినటువంటి 68 మందికి దాదాపు 38 లక్షల రూపాయలు 68 మందికి ఇవ్వటం జరిగింది. ఈ రోజు ఇంతమంది ఒకసారి తీసుకుంటే మన ఆడపడుచులు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి ఖర్చును బట్టి, అయినటువంటి వైద్య బిల్లులను బట్టి కూడా జాగ్రత్తగానే అక్కడ ముఖ్యమంత్రి గారు కానీ వారి కార్యాలయం కానీ ఆ విధంగా ఇవ్వటం జరుగుతుంది.